ఆయిల్ ఫామ్ సాగులో తక్కువ పెట్టుబడితో అధిక లాభం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం. జిల్లాలో 2500 ఎకరాల్లో సాగు లక్ష్యం. భారీ రాయితీతో డ్రిప్ పరికరాల అందజేత, సబ్సిడీ మొక్కలు పంపిణీ, అంతర్ పంట సాగుతో రాయితీ. హవేలీ ఘన్పూర్ రైతు వేదికలో ఆయిల్ ఫామ్ విస్తరణ. హవేలీ ఘన్పూర్ రైతు వేదికలో సమీక్ష సమావేశం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ నేతృత్వంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ విస్తరణలో దృష్టి సారించిందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉండేలా రైతులను ప్రోత్సహిస్తుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. హవేలీ ఘన్పూర్ రైతు వేదికలో ఆయిల్ ఫామ్ పంట విస్తరణ యొక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాకు 2500 ఎకరాల లక్ష్యం కేటాయించగా, ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో కొరత ఉన్నందున 15 రోజుల క్రితం ఏఈఓ వారీగా 30 ఎకరాల చొప్పున లక్ష్యంగా కేటాయించడం జరిగిందన్నారు. తదనుగుణంగా ఇదివరకు గుర్తించిన రైతుల వివరాలను తదుపరి కార్యాచరణ గురించి సమీక్షించారు. మెదక్ జిల్లాలో 2023-24 సంవత్సరంలో 78 మంది రైతులు 336 ఎకరాల్లో, 2024-25 సంవత్సరంలో 152 రైతులు 533 ఎకరాల ఆయిల్ ఫామ్ సాగు చేపట్టడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం 2025-26 సంవత్సరానికి మెదక్ జిల్లాకు 2500 ఎకరాల ఆయిల్ ఫామ్ తోటల సాగు చేయడానికి ప్రణాళిక చేసుకోవడం జరిగిందని, ఇప్పటివరకు 1677 ఎకరాల రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. అందులో నుండి 771 ఎకరాలు ఆయిల్ ఫామ్ తోటలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని కలెక్టర్ తెలిపారు. ఆయిల్ ఫామ్ పంట విస్తరణ పథకం ప్రభుత్వం తెలంగాణ ప్రతిష్టాత్మకంగా అమలు పరుస్తుందని, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెవెల్లో సమీక్షలు నిర్వహిస్తున్న మిగిలిన లక్ష్యాలను కూడా త్వరితగతిన వారం రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. దేశానికే సరిపడా ఆయిల్ ఫామ్ ఆయిల్ ఉత్పత్తి చేసే సామర్థ్యం రైతులకు ఉందని గమనించి, ఉద్యానవన శాఖ ద్వారా మొక్కలకు పాటు పంట సాగుకు అవసరమయ్యే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ రాయితీతో అందిస్తున్నామని, మార్కెట్ డిమాండ్ ఉన్న పంటల వైపు రైతులను మళ్లించేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఇందుకోసం అవసరమైన పెట్టుబడి సాయాన్ని రైతులకు అందజేస్తున్నారు. మొక్కల అందజేత నుంచి ఎరువుల, డ్రిప్, పంట పరికరాలు, ఇతర సాగుకు అవసరమయ్యే వాటికి ప్రభుత్వం ఇచ్చి ప్రోత్సాహకాలు ఇస్తుందన్నారు. ఎస్సీ, ఎస్టీ రైతులకు 100%, బీసీ రైతులకు 90%, ఇతర వర్గాల రైతులకు 80% చొప్పున రాయితీ సదుపాయాలను కల్పించిందన్నారు. వాటి 4 ఏటా నుంచి 30 ఏళ్ల వరకు రైతులకు ఆయిల్ ఫామ్ తోటల ఫలసాయం అందుతుందన్నారు.